Hi, నేను మీ పవన్. ఈరోజు చాలా విశేషాలు ఉన్నాయి. మన ఎపిసోడ్ మాట్లాడుకోబోయే ముందు, రివ్యూ చెప్పుకోబోయే ముందు మనం ఎవరి గురించి మాట్లాడతాం మీకు ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు. తూతూ అనిపించుకుంటుంది రీతు, ఎందుకో అర్థం కాదు. ఇంకా ఫైనల్స్లోకి వెళ్ళేటప్పుడు కూడా అంటే కెమెరాస్ లేవనుకుంటుందా? అతడు సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఏంటంటే ఆయన చనిపోతే నువ్వు సీఎం అవుతావు, చంపేస్తే కిల్లర్ అవుతావు, జైల్లోకి వెళ్తావు. ఎంత చాలా చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు అని అడుగుతాడు కదా ప్రకాష్ రాజు కోట శ్రీనివాసరావు. సేమ్ అదే విధంగా ఇలాగా పక్కన అన్ని కెమెరాస్ పెట్టుకుని రీతు చేయటం అంత అవసరమా? రింగ్ దాచి పెట్టుకుంటే అది ఫౌల్ గేమ్ అవుతుంది. లేకపోతే ఇవాళ నాగార్జున ఆల్రెడీ పెద్ద పెద్ద బాంబులు ఇసిరేసి ఉంటాడు, ఈరోజు వేయటం కూడా కాదు, ఇసిరేసి ఉంటాడు ఆ అమ్మాయి మీదకి. ఎందుకంటే ఫ్రైడే రోజు ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతూ ఉంటుంది, ఈ టైంకి అక్కడ షూటింగ్ జరుగుతుంటుంది, రేపు టెలికాస్ట్ అవుతుంది మనకి. ఇంకా దేనికి ఏంటి అనే ముందు మన రివ్యూలోకి వద్దాం. First of all colours task దగ్గర నుండి మాట్లాడుకుందామా? చాలా సింపుల్ షార్ట్ కట్లో మాట్లాడుకుందాం. కలర్స్ టాస్క్లో రెడ్ డామినేట్ చేసింది, కాస్త కోస్తా కనిపించింది ఎల్లో మీద బ్లూ మీద అంటే రెడ్డే. అది ఎన్నుకుని మంచి పని చేశాడు కళ్యాణ్. ఇక్కడ కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ ఇద్దరు కూడా బాగా నాటకీయంగా డ్రమాటిక్గా చాలా చిన్నగా బాత్రూమ్ దగ్గర, బయట సోఫాల దగ్గర, లాన్ దగ్గర, స్విమ్మింగ్ పూల్ దగ్గర మాట్లాడేసుకొని మనం ఇద్దరం మిగతా వాళ్ళందరినీ ఎలిమినేట్ చేసి ఫైనల్స్కి వెళ్ళి మన ఇద్దరం కొట్టేసుకుందాం ఏదేదో అన్నాడు కళ్యాణ్ కూడా. ఏంటో తూమార్ మైమార్ అంట. ఇది వాళ్ళిద్దరు స్ట్రాటజీ వేసుకుని మరి సరే గేము కన్నా ముందు టాస్క్లు ఆడే ముందు గేమ్ స్ట్రాటజీ వేసుకోవడంలో తప్పేం లేదు, ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. అయితే ఫౌల్ గేమ్ ఆడటం తప్పు, స్ట్రాటజికల్ గేమ్ ఆడటం రైటే ఎప్పటికైనా సరే. సో ఇక్కడ కళ్యాణ్ సుమన్ ఎంచుకున్నాడు చూసారా, పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం లాగా కళ్యాణ్ ఎక్కడ సుమన్ ఎక్కడ అయినా కూడా he did his best. ఇప్పుడున్న టాస్కుల లోపల మనం ఎప్పుడు మాట్లాడుకుంటాం, టాస్కులు గెలవడమే కాదు అందరి మనసులు కూడా గెలవాలి అనేది సుమన్ చేశాడు అనిపించింది నాకు. ఎందుకనంటే ఓడిపోయినా కూడా అంత టఫ్ ఫైట్ ఇచ్చాడు. ఎందుకనంటే ఒక్కళ్ళు సమఉజ్జీల మధ్య ఫైటింగ్, ఇప్పుడు డెమాన్ పవన్ కళ్యాణ్ లేకపోతే డెమాన్ పవన్ ఇమాన్యుయల్ లేకపోతే ఇమాన్యుయల్ కళ్యాణ్, ఈ ట్రయాంగిల్లో వాళ్ళకి వాళ్ళు సమఉజ్జీలుగా ఉంటారు. కానీ మిగతా వాళ్ళతోటే ప్రాబ్లం కదా. మిగతా వాళ్ళతోటి ఆడి గెలవడం అనేది పెద్ద ఫిజికల్ టాస్క్లు పెద్ద ఈజీయే, వాళ్ళకేం పెద్ద అదేం టఫ్ క్వశ్చన్ కాదు. ఇక్కడ మనం అప్రిషియేట్ చేయాల్సింది కళ్యాణ్ గెలిచాడని కాదు, సుమన్ అన్న టఫ్ ఫైట్ ఇచ్చాడు వాళ్ళకి అని చెప్పి అప్రిషియేట్ చేయాలి. ఇదే కదా రివ్యూ అంటే. గెలిచాడు, ఇలా పట్టుకున్నారు, ఇలా వెళ్ళారు, ఇలా పూసారు, అది హైలైట్ అయింది, అది కాదు కదా. లోతైన విశ్లేషణ, దాని వెనకాల other side of the coin ఏంటి అనేది కదా చెప్పగలగాలి. ఇక్కడ నేను రీతు తూతు అని ఎందుకు పెట్టాను, సెకండ్ టైం కూడా ఎందుకు అన్నాను అని అంటే, ఫస్ట్ టైం చెప్పారు, సెకండ్ టైం చెప్పారు. అమ్మాయికి బయట అనుకునే నెగిటివ్ ప్రచారం మాత్రమే కాదు, అందరూ వచ్చి చెప్తున్నారు. అయినా సరే ఆ పంధా మార్చుకోకపోంగా టాస్కులు బాగా ఆడటం, టాస్కులు బాగా ఆడటం అంటే ఏంటి, ఇలా దొంగతనాలు చేయటమా లేకపోతే ఇంకోటి చేయటమా? ఇక్కడ సంజన కూడా సంచాలకగా కంప్లీట్లీ అట్టర్లీ ఫెయిల్డ్. ఎందుకు చెప్తున్నాను అంటే లాస్ట్ టైము సుమన్ టాస్క్లో తను కొంత అరే సుమన్ గెలిచాడు అని అన్నప్పుడు టాప్లోకి వెళ్ళి సరిగ్గా పెట్టలేదు, అది సరిగ్గా ఫిక్స్ అవ్వలేదు అని చెప్పి మళ్ళా సంచా అది బిగ్ బాస్ నేను మళ్ళీ నేను వెనక్కి తీసుకుంటున్నాను నా నిర్ణయాన్ని అది చెప్పొచ్చు. ఏం కొంపలు మునిగిపోతాయా? కాదు కదా, ఒలింపిక్స్ గేమ్స్ కాదు కదా ఇవి, కొంపలేం మునిగిపోవు. సంచాలకుగా నీదే ఫైనల్ డెసిషన్ అన్నప్పుడు నువ్వు అవును ఇదేదో తేడాగా కనపడుతుందే అని చెప్పి నువ్వు మనసులో కొంచెం అనుకుని, మనకి మీమ్స్ వస్తాయి కదా, ఇదేదో తేడాగా ఉందే అని చెప్పి బ్రహ్మానందం మీమ్స్ వస్తాయి. అలా ఇలా చూసుకుని అరే ఇది కరెక్ట్ కాదు, ఇది ట్రయాంగులర్ కాదు రెక్టాంగిల్లా ఉంది, అసలు ట్రయాంగిల్ అక్కడ ఉంది అని చెప్పి సంచాలక్కి అందరూ చెప్తున్నప్పుడు గొడవ చేస్తున్నప్పుడు తను డెసిషన్ చేంజ్ చేసుకోవచ్చు సంచాలక్గా. సంజన ఏంటో అది టైం ల్యాప్స్ అయిపోయింది, లేకపోతే వచ్చిన గూడ్స్ బండి లేకపోతే ఎక్స్ప్రెస్ బండి వెళ్ళిపోయింది, మళ్ళీ రాదు, మళ్ళీ మనం టికెట్ క్యాన్సిల్ చేసుకోవాల్సిందే అన్న రేంజ్లో ఏమవుద్ది, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి ఇది ఇది కాదు ఒక్క నిమిషం మళ్ళీ ఆడదాము, మళ్ళీ ఆడండి మీ ఇద్దరు అని చెప్పి రీతుకి భరణికి కూడా ఇవ్వచ్చు. ఇదొకటి చేయొచ్చు. రెండోది, ఈ డిస్కషన్ జరుగుతుండగా అమ్మాయి రింగ్ వేసి వేసిన రింగ్స్ లోపల పెట్టుకోవడం అదేం లెక్క, కెమెరాస్ ఉండవా, చూడరా, నాగార్జున అడగరా హోస్ట్గా ఈ సాటర్డే సండే, అసలు ఏమనుకుని తను దాచిపెట్టుకుంది అంటే ఎట్లా గెలుద్దాము, లేకపోతే సంచాలక్ డెసిషన్ is always right అనటం అనేది బిగ్గెస్ట్ తప్పు అయిపోయింది బిగ్ బాస్ దగ్గర కానీ లేకపోతే నాగార్జున హోస్ట్గా చేసేటప్పుడు కానీ. ఆ ఒక్క మాట పట్టుకుని వీళ్ళు సంచాలక్ ఒక్కసారి డెసిషన్ చెప్పేసిన తర్వాత అది రైట్ అయినా ఫౌల్ గేమ్ అయినా ఇంకోటైనా మేము వెళ్ళిపోతాం, ఆ అమ్మాయి టికెట్ ఫినాలేకి వెళ్ళిపోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆకలికి ఆగలేదు, ఇంకో దానికి అసలు దేనికి ఆగలేదు ఆ అమ్మాయి, టికెట్ టు ఫినాలే వచ్చేయాలి. నీకు అరాకొరా నాలెడ్జ్, నీకు మ్యాథమెటిక్స్ రాదు, సైన్స్ అనేది రాదు, అసలు ఏం చదువుకుందో చదువులో ఏం నేర్పించారో కానీ అమ్మాయికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కనీస బేసిక్ నాలెడ్జ్ అంటే ఎలా ప్రవర్తించాలి, మళ్ళీ బేసిక్ సెన్స్ లేదంటే ఫ్రస్ట్రేటెడ్ జర్నలిస్ట్లోకి వెళ్ళిపోద్దు మనం. కనీసం ఎట్లా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి, ఏది ఫౌల్ గేము ఏది కాదు. ఒకవేళ చూస్తే కెమెరాస్ ఉంటాయి కదా, మళ్ళీ నాగార్జున ఖచ్చితంగా ఊరికే చేశాను సార్ అనేదో మైమర్పించి నాగార్జున భయ ఆయన రాగానే చూడండి ఫస్ట్ చప్పట్లు కొట్టేసి ఈరోజు బాగున్నారు సార్ అని అంటది. ఎందుకు కొంచెం తక్కువ అక్షింతలు వేస్తాడనా, ఏం ఉండదు. లాస్ట్ టైం ఫుల్గా బ గట్టిగానే వాయించాడు, నువ్వు కూడా రాంగే కదా, అలా చేయటం రాంగే కదా అని సంజన అండ్ రీతు మ్యాటర్లో. ఇక్కడ సంజన తప్పు ఎందుకు చేసింది, ఓకే సమర్థించుకుంటుందంటే రీతుతోటి ఏదో ప్యాచప్ చేయాలి, నేను గొడవ చేశాను కదా, రీతు నా కోసం జుట్టిచ్చింది కదా, అందుకని నేను ఇలా చేస్తున్నాను కాబట్టి ఆ అమ్మాయికి జడ్జిమెంట్ న్యాయం చేసినట్టే. నీకు నువ్వు సమన్యాయం చేయటం కాదు, గేమ్లో న్యాయం చేయాలి సంజన. అందుకే అట్టర్లీ ఫెయిల్యూర్డ్, నువ్వు ఒక కంటెస్టెంట్గా ఫెయిల్యూరు, నువ్వు ఏదన్నా ఒక మంచి కంటెంట్ ఇవ్వడంలో ఫెయిల్యూరు, ఆఖరికి సంచాలకగా కూడా ఫెయిల్యూరే. మిగతా రివ్యూస్ ఏమన్నా చెప్పుకొనియండి, వాళ్ళు పిఆర్ భజన చేసుకుని, సంజన మాత్రం she not she unfit for everything. The clear statement నా తరఫు నుండి, కావాలంటే మీరు స్టాంప్ వేసుకోండి.
Fit for nothing, she is fit for nothing. వెనక్కి తీసుకోవచ్చు, వెళ్ళి ప్యాచప్ చేయడం అయిపోయిన తర్వాత. కాదు భరణి అన్న అదేం పెద్ద సమస్య కాదు. ఆ అమ్మాయి ఇంకోటి చెప్తున్నా వినండి, రింగు లోపల దాచిపెట్టుకోవడం చూసి కూడా కళ్యాణ్ చూశాడు, ఇమాన్యుయల్ చూశాడు, వీళ్ళందరూ చూసి కూడా చెప్పకపోవడం అనేది రాంగ్ కదా. వేరే రింగ్ తీసుకొచ్చిస్తుంది భరణికి. ఎంత కక్కుర్తి, లేకపోతే అంత భయపడిపోవటం, లేకపోతే అంత ఫౌల్ గేమ్లో నువ్వు కూడా భాగం అవటం దేనికి? అందరూ చూశారు అక్కడ. ఖచ్చితంగా ఈ విషయం లేపి ఎవరెవరు చూశారు, రీతు పెట్టుకోవడం, ఆ రింగ్ దాచేయటం ఎవరెవరు చూశారు, అది ఫౌల్ గేమ్ కాదా? లేకపోతే అసలు టికెట్ టు ఫినాలే అనేది కంప్లీట్గా క్యాన్సిల్ చేస్తారా అనేది కూడా చూడాలి. మేబీ క్యాన్సిల్ చేయకపోవచ్చు, ఎందుకంటే కళ్యాణ్కి టికెట్ వచ్చింది, ఫైనల్గా కళ్యాణ్ విన్నర్ విన్నర్ అవ్వచ్చు, భరణి అవ్వకపోవచ్చు. భరణి ఇక్కడ అప్రిషియేట్ చేశాడు రీతు విన్ అవ్వగానే, అరే ఓకే అని. అక్కడ తనూజ వెళ్ళి లేదు ఇదేదో రాంగ్గా ఉంది, ఫస్ట్ది రాంగ్గా ఉందని ఫస్ట్ చూపిస్తే భరణి కాదు ఇది బాగానే ఉంది, ఈ సెకండ్ది కరెక్ట్గా లేదు. అక్కడ ట్రయాంగిల్ అనేది తను అబ్జెక్ట్ చేసింది ఏంటి, పెద్దగా ఉంది, అదొక పిజ్జా లాగా పెద్దగా ఉందని. అది కాదు, ఇక్కడ ట్రయాంగిల్ అనేది షేప్లెస్గా ఉందనేది ఎలిగేషన్ కరెక్ట్గా చేశాడు భరణి చేయటంలో రాంగ్ లేదు. ఇది జరిగేటప్పుడు ఈ అమ్మాయి భయపడి రింగ్ దాచేసి అక్కడ రెండు రెండే ఉన్నాయి దాని మీద అనటం అది ఎంతవరకు కరెక్టు? అది అసహ్యంగా అనిపించలేదా ఎవరికి? చూసి కూడా సంచాలకుగా ఉండి జడ్జిమెంట్ ఇవ్వకుండా ఆ అమ్మాయి కూడా, ఆవిడ కూడా సంజన కూడా కళ్ళు మూసుకుపోయి కరెక్టే కరెక్టే ఫైనల్ విన్ రీతు అని ఇవ్వటం ఎంతవరకు కరెక్టు? ఇది కరెక్ట్ అనిపిస్తుందా మీకు? సంజన పిఆర్లోనే అడుగుతున్న ఇది కరెక్టా? ఓకే, దీనికి ఆన్సర్ ఇవ్వండి. నెక్స్ట్ వీటన్నిటిని పక్కన పెడితే కళ్యాణ్కి భరణికి ఆర్గ్యుమెంట్ అయింది. భరణి విరుసుకుపడ్డాడు, అవును ఇది టికెట్ ఫినాలే, టికెట్ ఫినాలేలో ఫౌల్ గేమ్ ఆడి గెలవటం కాదు కదా, మామూలుగా ఏదో గెలిచారు, లేకపోతే ఇంకోటి నువ్వు బాగా ఆడావు బాగా ఆడలేదు, ఏదో మార్కులు వస్తాయి బయట ఓటింగ్స్లో భలే ఆడాడు, లేకపోతే గెలిచిన ఓడిపోయినా కూడా బాగా ఆడాడు అని ఓటింగ్స్ కాదు కదా, టికెట్ ఫినాలే కాబట్టనే మాట్లాడుతున్నాను రైజ్ అయిపోయాడు. భరణి రైజ్ అవటంలో అర్థం అనేది మీనింగ్ అనేది ఉంది. ఇక్కడ తనూజ గనక అబ్జ అబ్జెక్షన్ చేయకపోతే ఈ తప్పు ఎవరికి తెలిసేది కాదు. అక్కడ ఉందా నిజంగానే ఆ ట్రయాంగిల్ షేప్లెస్గా ఉంది అని అంటే ఎస్ షేప్లెస్గానే ఉంది. అది కన్ఫ్యూజ్ చేయడానికి బిగ్ బాస్ వెరీ క్లియర్గా అక్కడ నార్మల్ పెట్టాడు, ఇది పెట్టాడు. అంటే ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి కంటెస్టెంట్లని, ఒకవేళ ఎవరన్నా అబ్జెక్ట్ చేస్తే గొడవ అవుతుందని కూడా క్లియర్గా తెలుసు బిగ్ బాస్ టీమ్కి, కాబట్టి అది అట్లా షేప్ చేసి పెట్టారు. కరెక్ట్గా దొరికినప్పుడప్పుడు సంజన ఏం మాట్లాడలేక తెల్లమొహం వేసింది, అవును ఇది ఉంది కదా, ఇది పెట్టచ్చు కదా, షేప్లెస్గా ఉన్న రెక్టాంగిల్ ఎందుకు పెట్టడం అని. ఇది this is very clear, very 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 much clear. Live చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, ఇది చూసిన వాళ్ళకి కాదు. ఇక్కడ రీతు ఉల్టాచోర్ కోత్వాల్కో డాంటే అనే ఒక సామెత ఉంటుంది హిందీలో.
ఇక్కడ తనే దొంగతనం చేసేసి తనే ఇది చేసేసి ఎవరన్నా గెలిస్తే ఎవరన్నా సంతోషంగా ఉంటే చూడలేరు. అసలు ఏమన్నా అర్థం ఉందా, మీనింగ్ ఉందా? నువ్వు దొంగతనం చేసి చేసే దొంగ తిండి తినటమే కాకుండా నువ్వు ఉల్టా వీళ్ళ మీద ఇది చేయటం అనేది నాకేం మొహమాటం లేదు. ఇది చాలా ఒళ్ళు మండి చేస్తున్నాను నేను ఈ రివ్యూ. ఉల్టా మాట్లాడడం ఏంటి, దొంగతనం దుర్మార్గం చేయటం ఏంటి, ఫౌల్ గేమ్ ఆడటం ఏంటి, ఎదుటి వాళ్ళ మీద నువ్వు విరుచుకుపడ్డం ఏంటి, సారీ చెప్పకపోగా సిగ్గుండాలి కొంచెం అన్నా. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ శ్రీజ చెప్పింది నాకు కూడా కళ్యాణ్ అండ్ భరణి ఆర్గ్యుమెంట్లో, శ్రీజ కన్ఫెషన్ రూమ్లో ఏం జరిగిందో చెప్పింది. మరి ముందే చెప్పపోయావు, అంత పెద్ద మొగోడివి కళ్యాణ్, మరి అంతకుముందు అంత ఇది చేసినప్పుడు నాకు శ్రీజ మొత్తం చెప్పింది. ఏం చెప్పింది? ఒక్క భరణిను లేకపోతే మిగతా వాళ్ళ గురించి ఇట్లా చెప్పిందా? అసలు శ్రీజ చెప్పింది నీకు ఏం చెప్పింది? నీకు అంత పెద్ద ఎలిగేషన్స్ నీ మీద వేసేటప్పుడు అమ్మాయిల పిచ్చోడు అన్నప్పుడు నువ్వెందుకు కన్ఫెస్ చేయలేదు అని చెప్పి నీకు కొంచెమన్నా ఉండాలి, కొంచెం బ్రెయిన్ వాడు అని చెప్పి శ్రీజ చెప్పింది. అంత అప్పటి నుంచే కదా కొంచెం మార్చుకున్నాడు, లేకపోతే ఏమని ఉండేది తనకి? వెళ్తున్నాడు, చేతులు పట్టుకుంటున్నాడు, ఆ తనూజ వెళ్ళిపోతున్నా కూడా తనను ఆపుతున్నాడు, ఇదే కదా కళ్యాణ్ మీద ఉన్న ఎలిగేషన్స్. అవి మార్చుకుని కదా వాళ్ళు రమ్య వీళ్ళందరూ చెప్పిన తర్వాత, శ్రీజ కూడా క్లియర్ హింట్స్ ఇచ్చిన తర్వాత, ఆఖరికి మర్యాద మనీష్ వచ్చి చెప్పిన తర్వాత కూడా అప్పుడు కదా మార్చుకుంటూ మార్చుకుంటూ గేమ్ వెళ్ళి ఇప్పుడు టాప్లోకి వెళ్ళాడు. ఫస్ట్ నుండి రివ్యూస్ ఉన్న ఫస్ట్ రివ్యూస్ కూడా చూడండి, Kalyan is a good contestant, కానీ ఇలాంటి అపవాదుల వల్ల మా తన గేమ్ స్పాయిల్ అవుతుంది, అలాంటివి మార్చుకోవాలి అని అంటే అమ్మాయిల విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వాళ్ళ పక్కన కూర్చోవడం కూడా తప్పే, వాళ్ళ చేతులు పట్టుకోవడం కాదు. వాళ్ళకి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, అన్కంఫర్టబుల్గా ఉంటున్నారు అని అంటే వాళ్ళ పక్కన కూర్చోవడం కూడా చాలా తప్పు. అమ్మాయిల విషయంలో అంత జాగ్రత్తగా ఉండాలి. ఏం తెలీదా నీకు? చెప్పలేదా స్కూల్లో, కాలేజీల్లో, ఇంకెక్కడ చెప్పలేదా? అది అది ఉండాలి కదా. మరి ఇక్కడిక్కడ అది కప్పబెట్టేసి నువ్వు అందులో నుండి బయటకు వచ్చేసావు, వెరీ గుడ్, వెల్ డన్, బాగా ఆడుతున్నావు. నువ్వు ఇమాన్యుయల్ తోటి కంప్లీట్గా కొమ్మక్కయ్యి నేను మొత్తం అందరినీ తీసేద్దాం కాదా? సుమన్ ఎంచుకునే బదులు నువ్వు ఇమాన్యుయల్ ఎంచుకుంటే నీకు ఓటింగ్ పెరిగేది కదా. ఇంకా ఇందాక టాస్క్ లోపల నిన్న జరిగిన టాస్క్లో అరే ఇద్దిరా వీడు మగాడ్రా బుజ్జి, ఎస్ ఇమాన్యుయల్ని పోటాపోటీగా ఎంచుకున్నాడని వాళ్ళిద్దరు సేఫ్ గేము. ఇమాన్యుయల్ లాస్ట్ గేమ్లో ఆడదాంలే అన్నట్టుగా ఆగిపోయాడు అక్కడ. అప్పుడు ఎవరో తూమార్ మైమార్ అనే డైలాగ్ కొట్టాడు కదా, దాని గురించే. సో ఇది నిన్న జరిగిన అన్యాయం, అలాగే వాళ్ళు కప్పిపుచ్చుకున్న విధానం. ఇది నాగార్జున ఖచ్చితంగా డెఫినెట్గా చాలా సీరియస్గా ఉంటుంది వ్యవహారం. ఎందుకంటే టికెట్ టు ఫినాలే మామూలు టాస్కులు కాదు, మామూలు ఫౌల్ గేమ్ కాదు. అక్కడ దాచుకుని ఏం చేద్దామని, ఏం ఎంతవరకు చేయగలదు దాచుకుని, రింగ్ దాచుకుని. సో వర్స్ట్లో నంబర్ వన్ ఫౌల్ గేమ్స్లో నెంబర్ వన్ ఫస్ట్ నుండి చెప్తున్నాను నేను. ఆ బెలూన్స్ది గుర్తుందా మీకు? రీతుది పక్కన ఉఫ్ అని ఊదాలి అని అంటే అక్కడ ఆశా శైని, ఫ్లోరా శైని అండ్ సంజన క్లియర్గా ఆడుతున్నారు అక్కడ, వాళ్ళు గెలిచారు కూడా. వాళ్ళ ఊదుతో పక్కన పెట్టేసి అవును నీదే రాంగ్, నువ్వు చెప్పలేదు అని చెప్పి రాము మీద విరుచుకుపడ్డాడు. రామును ఇమాన్యుయల్ సంచాలక్స్గా ఉన్నప్పుడు ఆ గేమ్లో అక్కడి నుంచి ఫౌల్ గేమే.
గెలిచేయాలి, వెళ్ళిపోవాలి, అక్కడ కూర్చోవాలి ఫినాలేలో. కడుపులో చల్లగదలకూడదు, నాకు ఫౌల్ గేమ్స్ ఆడేస్తా, నేను ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసేస్తా, ఎవడు ఏం చెప్పినా కూడా వెళ్ళి వాళ్ళ వాళ్ళలో కూర్చుంటా, ఇదే ఉంటుంది. ఇట్లా ఉన్నప్పుడు ఎట్లా అసలు టికెట్ ఫినాలేకి అర్హత పబ్లిక్ ఓటింగ్ మీద ఆధారపడి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ టికెట్ ఫినాలేకి వెళ్ళినా విన్నర్ ఎవరు అనే దాని మీద కూడా పబ్లిక్ ఓటింగ్ ఉంటుంది, నో డౌట్. దానిలో పబ్లిక్కే నచ్చలేదు, నువ్వు మహామహుల్నే బయటికి పంపిస్తారు. అంత సూపర్ డూపర్ సైంటిస్ట్ అయిన బాబు గోగినేని కూడా బయటికి పంపించారు. ఆయనకేమి ఇవ్వలేదు, కప్పేం ఇవ్వలే. ఆయనకి ఇంత విజ్డమ్ ఉంది, ఇంత నాలెడ్జ్ ఉంది, ఆయన అక్కడ ఆ నీడ చూసి టైం చెప్తాడు, ఏం పనికిరావు పబ్లిక్ ఓటింగు. లేకపోతే ఫైనల్గా ఇక పబ్లిక్ ఓటింగ్ కూడా రాంగ్ అని అంటే వాళ్ళది అది కూడా మ్యానిపులేట్ చేస్తున్నావు అని అంటే ఇంకా అది మనం ఏం చేయలేం. ఓవరాల్గా అయితే కంప్లీట్గా ఫౌల్ గేము, నో డౌటు. ఇదైతే నా నిక్కచ్చి రివ్యూ. ఈరోజు మాత్రం నిజంగానే చాలా ఫ్యూరియస్గా చేయాలనిపించింది, చాలా అసహ్యంగా ఉంది నిన్న వాళ్ళు ఆడిన గేమ్స్, ఫౌల్ గేమ్స్. ఒక ఒక పక్షాన అన్ బయాస్డ్గా మాట్లాడుకొని ఇద్దరిద్దరు మాట్లాడేసుకుంటూ, దమ్ముంటే నువ్వు కొట్టగలిగే దమ్ముంటే నువ్వు కరెక్ట్గా ఆడి గెలవటం అనేదే గెలుపు. ఇలాగ ఆడి వెనక దారిలో నుండి దొడ్డిదారుల్లో నుండి వచ్చిన గెలుపు గెలిపే కాదు. మాట మాట్లాడితే సంచాలక్కే తుది తీర్పు అన్న బిగ్ బాస్ కూడా కంప్లీట్గా రాంగ్. ఈ ఈ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా మీ కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫెయిర్గా ఉండి మామూలుగా టఫ్ టాస్క్లు ఆడుకుంటూ కొంచెం మసాలా కంటెంట్ ఇవ్వచ్చు, ఇవ్వలేమా? ఇట్లా ఫౌల్ గేమ్ ఆడుకుంటూనే ఇవ్వాలా? మీరు మీ కామెంట్స్ ఇందులో పెట్టండి. అలాగే అఖండ టూ రివ్యూ కూడా ఇవాళ ఇద్దాం అనుకున్నాను, బట్ టెక్నికల్గా ప్రాబ్లమ్స్ వల్ల మీకు తెలుసు రిలీజ్ కాలేదు కాబట్టి ఈరోజు ఇవ్వలేకపోతున్నాను. డెఫినెట్గా మీకు రేపు మన లైవ్లో కలుద్దాం, ఈ టాపిక్ కూడా మాట్లాడదాము. రేపు ఎలిమినేషన్ డబలా సింగిల్ అనేది కూడా మాట్లాడదాం మనం. Please do subscribe, subscribe already చేసుంటారు. అలాగే షేర్, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ముఖ్యంగా హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, వారానికి మూడు సార్లు హైప్ చేయొచ్చు మీరు. దయచేసి ఎక్కువ నాకు మెసేజెస్ ఎవరెవరు పెడుతున్నారో, రెగ్యులర్గా నాకు కొంతమంది వ్యూవర్స్ రెగ్యులర్ మెసేజ్లు పెడుతున్నారు, వాళ్ళందరూ హైప్ కొట్టాల్సిందిగా మనవి. This is yours Pavan. రేపు లైవ్లో కలుద్దాం ఫోర్ ఓ క్లాక్కి. జై హింద్.